హైదరాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో నలుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం విఫలం కావడంతో ఆగ్రహించిన టీఆర్ఎస్ శ్రేణులు కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షాల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మండల కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మహారాష్ట్ర, పంజాబ్, హర్యానా ఇంకా అనేక రాష్ట్రాల్లో చేసిన మాదిరిగా తెలంగాణలో చేయాలనుకోవడం మీ మూర్ఖత్వమని పేర్కొన్నారు. ఇక్కడి ప్రజలు తెలంగాణ కోసం ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడిన యోధులని, అలాంటి గడ్డపైన మీ మూర్ఖత్వపు ఆలోచనలు చెల్లవని, డబ్బుల సంచులతో మునుగోడులో పట్టుబడినట్లుగా అడ్డదారిలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలనుకునే కుట్రను తెలంగాణ పోలీసులు భగ్నం చేయడం గొప్ప విషయమని అన్నారు. ఇప్పటికైనా బీజేపీ నాయకులు వారి బుద్ధి మార్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ముసిపట్ల రేణుకా తిరుపతి రెడ్డి, సర్పంచుల ఫోరం అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, గంగాడి తిరుపతి రెడ్డి, కామిడి శ్రీనివాసరెడ్డి, పర్లపల్లి రమేష్, మర్రిస్వామి, మోరే సారయ్య, చిన్నాల ఐలయ్య యాదవ్, సమ్మయ్య గౌడ్, తిరుపతి గౌడ్, సత్యనారాయణ, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణ.
రోజు తెలంగాణ రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలను మరి భారీ మొత్తంలో దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేయాలనే ఆలోచనతో మరి స్వామీజీ, నందగోపాల్ మరి ఇతరులు కలిసి మరి అక్కడ మోడీ గారి, అమిత్ షా గారి ఆధ్వర్యంలో మరి హైదరాబాద్కు వచ్చి ఒక ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసి ఎమ్మెల్యేలను పిలిపించుకొని, అంటే ఎమ్మెల్యేలు కూడా మరి ఒక పగడ్బందీగా, ఎందుకంటే వీరి భాగవతం బయట పెట్టాలనే ఆలోచనతో వారు పిలవగానే పోయి వీరి గుట్టుకట్టులు, ఎందుకంటే మన సిపి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వీరు పోవడం జరిగింది. దానిలో చాకచక్యంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారిని రెడ్ హ్యాండ్గా పట్టుకొని దాదాపు కొన్ని కోట్ల రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది. మరి దానికి ఈ కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే, మరి ఆ నందగోపాల్ అంటే ఎవరో తెలియదు అంటున్నాడు. మరి ఆ నందగోపాలే మరి దాదాపు చాలా వీడియో క్లిప్పింగ్లలో దాదాపు ఒక 10-15 సంవత్సరాల నుంచో మరి కిషన్ రెడ్డి గారు నాకు బాగా తెలుసు. మరి కిషన్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలలో నేను పిలిస్తే మరి ఓపెనింగ్ కార్యక్రమాలు చేస్తే అనే మంచి హ్యాండ్ అతని ద్వారా ఎంతో లాభాలు మనం గడించినాము. కాబట్టి మరి దానికి ప్రతిఫలంగా మనం ఈ కార్యక్రమం చేయాలనే ఆలోచనతో కొన్ని వందల కోట్ల రూపాయలతో కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసిన బీజేపీ నాయకులు మరి మిగతా రాష్ట్రాలలో ఇలాగ చేసి రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నారు. కానీ మరి ఈ రాష్ట్రంలో చేయాలంటే వారికి, ఎందుకంటే ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉండి రేవంత్ రెడ్డి గారు కూడా ఇలాగే మరి కోట్ల రూపాయలతో కొనుగోలు చేసి ఆనాడు నోటుకు ఓటు దాంతో పట్టుబడి ఆనాడు తెలుగుదేశం పార్టీని కూడా భూస్థాపితం చేసిన రేవంత్ రెడ్డి, మరి అలాగే ఈరోజు వీరు కూడా ఈ బీజేపీ పార్టీ వీళ్ళందరూ కూడా మరి టీఆర్ఎస్ పార్టీని అలాగే చేయాలనే ఆలోచనతో ఉంటే మరి చాకచక్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు పట్టుకొని వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఎమ్మెల్యేలు కూడా వారి వాస్తవంగా వందల కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ పోతలేరు అంటే కేసీఆర్ పై అభిమానంతో మరి కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కాబట్టి కేసీఆర్తో రాజకీయ పరంగా ఎదిగినాం కాబట్టి మరి వారికి తప్పు చేయొద్దనే ఆలోచనతో మరి వందల కోట్ల రూపాయలు ఇచ్చిపెట్టి కూడా ఇలా మన టీఆర్ఎస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి ప్రజల మన్ననలు పొందిన పార్టీ అనే ఆలోచనతో మునుగోడులో తప్పకుండా ఎందుకంటే 50-60 వేల మెజార్టీతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాలను ఎలాగైనా వమ్ము చేయాలనే ఆలోచనతో మరి వందల కోట్ల రూపాయలు పెట్టుకుంటే కొందరు 4-5 ఎమ్మెల్యేలు ఉంటే దాని ప్రభావం మునుగోడులో పడుతుంది. ఎందుకంటే ఒక 5-6 గ్రామాల వాళ్ళు అటాచ్ ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ఆ ద్వారా ఒక 10-15 వేల ఓట్లను మనం కొనుగోలు చేసిన వారం అవుతాం, మన బీజేపీ పార్టీ గెలుస్తుందనే ఆలోచనతో వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఈ ఆలోచన చేసినారు. దాన్ని చాకచక్యంగా పట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
వీణవంక మండల కేంద్రంలో టీఆర్ఎస్ వీణవంక పక్షాన ఈరోజు కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరిని నిరసిస్తూ బీజేపీ వివిధ రాష్ట్రాల్లో చేసినటువంటి దొంగ నాటకం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ తెలంగాణ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలనే ప్రయత్నం చేసిన దాన్ని కేసీఆర్ గారు చాకచక్యంతో దాన్ని బయటపెట్టడం ద్వారా తెలంగాణ పోలీసులకు హ్యాట్సాప్ చెప్పవచ్చు. తెలంగాణ పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ ఉదంతాన్ని చాకచక్యంగా బయటపెట్టడం జరిగింది. మరి తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. వివిధ రాష్ట్రాల్లో మహారాష్ట్రను మోసం చేసినట్టు, గోవాను మోసం చేసినట్టు, అస్సాంను మోసం చేసినట్టు, బీహార్ను మోసం చేసినట్టు అనేక రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఏకపక్షంగా ఏక ప్రభుత్వం ఉండాలని చెప్పేసి వివిధ రాష్ట్రాల ఎమ్మెల్యేను కొనుగోలు చేసినట్టు తెలంగాణలో అలాగే కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసింది. దాన్ని తెలంగాణ పోలీసులు చాకచక్యంగా బయటపెట్టి వాళ్ళ ఏదైతే కుట్రను భగ్నం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఎమ్మెల్యేలకు ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ బీజేపీ ప్రభుత్వం అంతమయ్యే వరకు మేమంతా కూడా ఏకపక్షంగా మేమందరం కలిసికట్టుగా పోరాటం చేయడం జరుగుతుంది. కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో మునుగోడులో తేటతెల్లం అవుతుంది. మునుగోడు ఎన్నికల్లో కూడా అనేక మంది అనేక నాయకులు ఎవరైతే బీజేపీ నాయకులు ఉన్నారో, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ డబ్బుల సంచులు కూడా డైరెక్ట్ గా దొరకడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఈ ప్రయత్నాలు విరమించడం లేదు. రానున్న రోజుల్లో గట్టి బుద్ధి చెప్పడానికి మేమందరం ఏకపక్షంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.